Hi friends, welcome to Sunitha kitchens. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ ఎంతో టేస్టీగా మరియు మెత్త మెత్తగా ఉండే అటుకుల దోశలండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వీటి తయారీ విధానాన్ని మీకు చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల రైస్ని వేసుకోవాలి. మామూలు నార్మల్ రైస్ అండి, మనం అన్నం వండుకుంటాం కదా, ఆ రైసే యూజ్ చేస్తున్నాను. చూడండి, 2 కప్స్ రైస్ తీసుకోవాలి. అదేవిధంగా 1/4 కప్పు మినపప్పు తీసుకోవాలి. అదేవిధంగా 1 కప్పు అటుకులు, చివరగా మెంతులు 1 టీ స్పూన్. వీటిని ఇప్పుడు 2-3 సార్లు శుభ్రంగా నీటితో కడిగి పెట్టుకోవాలి. చేతులతో బాగా ప్రెస్ చేస్తూ ఈ రైస్ని అంతా కూడా శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి, ఈ విధంగా కడిగి పెట్టుకున్న బియ్యంలో పెరుగును వేస్తున్నాను. 1 కప్పు బాగా చిలక్కొట్టి వేసుకోవాలి పెరుగునంతా కూడా. పెరుగును వేసిన తర్వాత తగినన్ని వాటర్ పోసి మజ్జిగలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మజ్జిగలో ఈ బియ్యం, మినపప్పు, ఈ అటుకులు, అదేవిధంగా మెంతులు ఉన్నాయి కదా, వీటన్నిటిని బాగా నానబెట్టుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 4-5 గంటల పాటు బాగా నానబెట్టుకోవాలి. 4-5 గంటలు బాగా నానిన తర్వాత మూత తీసేసి ఈ బియ్యంని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. కొద్ది కొద్దిగా ఈ మజ్జిగను పోసుకుంటూ మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలండి. బ్యాటర్ని అంతా కూడా మనం ఈ విధంగానే సిద్ధం చేసుకుందాం. కొద్ది కొద్దిగా మజ్జిగను పోసుకుంటూ మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకుందాము. చూడండి, బ్యాటర్ రెడీ అయిపోయింది. ఏ విధంగా తయారు చేసుకున్న పిండిలో తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ముందుగానే సాల్ట్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసి పెట్టుకోవడం వల్ల పిండి బాగా పొంగుతుందండి. ఈ విధంగా కలిపి పెట్టుకున్న పిండిని మూత పెట్టేసుకొని 7-8 గంటల పాటు పక్కన పెట్టేసుకుందాము. 7-8 గంటల తర్వాత చూస్తే పిండి రెడీ అయిపోయిందండి. చూడండి, దోశ వేయడానికి సరిపోయిందా లేదా అని చూసుకోండి ఒకసారి. సరిపోకపోతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి కన్సిస్టెన్సీ. వెంటనే ఇప్పుడు దోశ ఏ విధంగా వేసుకుందామో చూద్దాము. స్టవ్ మీద ఒక తవ్వ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. తవ్వ హీట్ అవ్వగానే దీనిపైన నేను పిండిని వేసేస్తున్నాను. చూడండి, ఈ విధంగా 2 గరిటెలు వేసుకున్నానండి పిండిని. ఈ విధంగా దోశలాగా బాగా స్ప్రెడ్ చేసేసుకున్నాను తవ్వ పైన. ఒక అర నిమిషం పాటు ఇలానే కుక్ చేసుకోవాలి దోశని. ఇప్పుడు దోశ పైన కొద్దిగా ఆయిల్ని చల్లుకుందాము. మరొక నిమిషం నుండి 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి దోశని. దోశ సాఫ్ట్గా రావాలంటే ఒకవైపు మాత్రమే కుక్ చేసుకోవాలండి, రెండో వైపు అవసరం లేదు. చూడండి, మీరు జాగ్రత్తగా గమనించినట్లయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తూ ఉంది దోశ. మెల్లమెల్లగా ఒక 2 నిమిషాల తర్వాత దోశని ఫ్లిప్ చేసేసుకుందాము. చూడండి, మెత్తగా ఉండే atukula dosa రెడీ అయిపోయింది. వెంటనే దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. వేడివేడిగా సర్వ్ చేసేసుకుందాము. మిగిలిన దోశ పిండిని కూడా ఇదే విధంగా దోశలుగా వేసేసుకుందాము. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఈ అటుకుల దోశలు చేసుకోవడం. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మనం రెగ్యులర్గా చేసుకునే దోశల కంటే కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతాయి. చాలా మెత్తగా చాలా బాగుంటాయండి. చాలామంది క్రిస్పీగా తినాలనుకుంటారు కదా, అయితే మీరు ఒక పని చేయండి, దీన్ని రెండో వైపు కూడా ఫ్రై చేసుకున్నట్లయితే క్రిస్పీగా కూడా తయారవుతాయండి. మీకు ఏ విధంగా కావాలంటే అలా చేసుకోవచ్చు. చూసారు కదండి ఎంత ఈజీగా ఈ అటుకుల దోశల్ని ప్రిపేర్ చేసుకున్నామో, చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ అటుకుల దోశల్ని మనం పల్లీ చట్నీ కానీ లేదా అల్లం లేదా కొబ్బరి చట్నీ దేనితోనైనా తీసేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.